Friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు అయితే మనం చిక్కుడు పిక్కలు బంగాళదుంప కర్రీ అయితే చేసుకున్నామండి. ఈ కాంబినేషను రైస్కి, రోటీకి, పుల్కాకి బాగుంటుంది. కానీ ఇలాంటి చిక్కుడు పిక్కలతో చేస్తే కర్రీ మనకి ఏంటంటే మంచి హెల్తీ కూడా బాగుంటుంది. ప్లస్ పొటాటో కూడా మీకు తెలిసిందే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉల్లికాళ్ళు. అంటే ఉల్లికాళ్ళు అంటే ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి వేస్తాము. అండ్ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంతేనండి. సాల్ట్, ఉప్పు, కారం. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మంచి కర్రీ అయితే హెల్తీ కర్రీ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే, ఇలా ఆయిల్ పెట్టుకొని వన్ బై వన్ మనం ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవడమేనండి. నేను ఇలాంటి కుక్కర్స్ ఎందుకంటే ఉపయోగిస్తాను, పాడైపోయినా కూడా మనకి అడుగు మందంగా ఉంటుంది కాబట్టి కర్రీస్, ఫ్రైస్ బాగా వస్తాయండి. నేను అంటే నాన్ స్టిక్ తవా కన్నా ఇలాంటివి మనకి బెటర్ అనమాట. అంటే పాడైపోతే పడేయడం కన్నా ఇలాంటివి యూస్ చేసుకుంటే బెటర్ కదా. అందుకు నేనైతే మాత్రం మాకు కుక్కరు మూత అయితే పగిలిపోయిందండి. ఇంక ఇది వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే నేను యూస్ చేస్తాను. ఇందులో బిర్యానీ దమ్ చేసినా కూడా చాలా బాగా వస్తుంది. చికెన్ ఫ్రై చేసినా కూడా ఎక్కడా కూడా మాడిపోకుండా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఏమైనా పాడైపోయిన వస్తువులు ఏమైనా ఉంటే ఈ విధంగా అయితే ఉపయోగించుకోండి, తిరిగి మళ్ళీ మార్చేయకుండా. ఓకే, లైట్గా చిన్న అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే మనకి బాగుంటుంది మసాలా. ఫైనల్గా నేను కొద్దిగా చికెన్ మసాలా వేస్తున్నానండి. అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న హోల్ గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇంకా ఈ చిక్కుడు పిక్కలు ఇందులో వేసి కాసేపు అలాగా ఫ్రై చేసి అప్పుడు మనం సాల్ట్, ఉప్పు, కారం యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. సో ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా పసుపు, ఉప్పు, కారం వేసుకో. చూసారా, చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా గింజలు గింజలుగానే సూపర్గా బంగాళదుంప చిక్కుడు పిక్కల కర్రీ ప్లస్ దీంట్లోని వంకాయకి కూడా కాంబినేషన్ బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇది చపాతీ, పుల్కా, రోటీ, ఫ్రైడ్ రైస్ దేనికైనా కాంబినేషన్ బాగుంటుంది. ఓకే, వైట్ రైస్ రసం పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, I love you, bye.